మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, చాలామందికి ఎవరి జీవితంలో వారికి డబ్బు సంపాదించాలని ఒక కల ఉంటుంది. అయితే ఆ డబ్బు ఎలా సంపాదించాలని చాలామందికి తెలియదు. మీరు ఈ వీడియోలో ఈరోజు ఆ డబ్బును ఎలా సంపాదించాలి, సంపాదించాలంటే ఏం చేయాలి, మన కలను ఎలా నెరవేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుంటారు my dear friends. అందుకోసమే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఓకే my dear friends, టాపిక్లోకి వెళ్దాం. మన యొక్క జీవితంలో అందరి కల ఒకటే my dear friends, డబ్బు సంపాదించాలి అని, సుఖంగా జీవించాలి అని చాలామందికి ఉంటుంది. కానీ మిత్రులారా, అది కల కంటే సరిపోదండి. అది కేవలం కలలా ఉండిపోకూడదండి. అది కల కంటే సరిపోదు my dear friends. డబ్బు సంపాదించాలంటే దానికి మనం బలమైన సంకల్పం అవసరమని గుర్తుంచుకోండి మిత్రులారా. దానికి బలమైన సంకల్పం అవసరం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలాగే సంకల్పం అంటే బలమైన నిర్ణయం అండి. ఆ నిర్ణయాన్ని నిలబెట్టుకోవడం మన మీదనే ఆధారపడి ఉంటుంది. అది మన ఆలోచనల విధానంలోనే ఉంటుందని గుర్తించండి my dear friends. డబ్బు మన యొక్క మానవ జీవితంలో ముఖ్య పాత్ర పోషిస్తు పోషిస్తుందని గుర్తుంచుకోండి. డబ్బు మన యొక్క మానవ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని గుర్తుంచుకోండి. ఓకే, మీ అందరికీ తెలుసు. అయితే మిత్రులారా, డబ్బు అన్నది స్వయంగా లక్ష్యం కాదండి, కానీ అది ఒక సాధనని గుర్తుపెట్టుకోండి, గుర్తించండి. డబ్బు మనకు గౌరవం, స్వేచ్ఛ, అవకాశాలు, సేవ చేయగల శక్తిని ఇస్తుందండి. ఎస్ my dear friends, డబ్బు మన దగ్గర ఉంటే మన గౌరవం ఉంటుంది, మనకు స్వేచ్ఛ ఉంటుంది, అలాగే సమాజానికి సేవ చేయగల శక్తిని కూడా ఇస్తుంది. డబ్బుతో చాలా చాలా పనులు చేయొచ్చండి. కాబట్టి డబ్బు సంపాదించాలని అనుకోవడం తప్పు కాదు my dear friends. అది సరైన మార్గంలో డబ్బు సంపాదించడం చాలా ముఖ్యం మిత్రులారా. సంకల్పం ఈజ్వల్ మనసులో వేసుకున్న దీక్ష మాత్రమే మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. డబ్బు సంపాదించడానికి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది my dear friends. అయితే డబ్బు సంపాదించాలని కేవలం మాటల్లో కాదు my dear friends, క్రమం తప్పక దాన్ని చర్యల్లో చూపించాలండి. ఆ నిబద్ధత ఉండాలండి. డబ్బు సంపాదించాలని నిబద్ధత ఉండాలి, చర్యల్లో చూపించాలి. మనం ఏదైనా పని చేయాలి మిత్రులారా, అప్పుడే మనం డబ్బు సంపాదించగలుగుతాం my dear friends. ఈ సమయంలో ఆర్కిమిడిస్ అన్నట్లు ఒక విషయం చెప్తానండి. Give me a place of place to stand, give me a place to stand, I will move the earth అని చెప్తా ఉంటారు my dear friends. అంటే నాకు ఇక్కడ నిల్చోవడానికి కనుక అవకాశం ఇస్తే, ఓకే, ఒక చిన్న ప్లేస్ కనుక ఇస్తే నేను ఎర్త్ను కూడా మూవ్ అయ్యే ప్రయత్నం చేస్తాను అని చెప్తాడండి. అంత సంకల్పం ఉండాలి మై డబ్బు సంపాదించడంలో. Give me a place of stand, place to stand, I will move the earth అంటాడు my dear friends. అలాగే మనకు సంకల్పం అనే స్థానం ఉంటే మన యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మనకు కనుక డబ్బు సంపాదించాలనే బలమైన సంకల్పం ఉంటే ఆ యొక్క స్థానాన్ని మనం ఏర్పరచుకుంటే అది మనం పూర్తిగా మన జీవితాన్ని మార్చేస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అందుకోసమై డబ్బు సంపాదన కోసం ఖచ్చితమైన ప్రణాళిక, నిరంతర ప్రయాణం, సరి అయిన లక్ష్యం చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి my dear friends. మిత్రులారా, డబ్బు సంపాదించాలంటే ఎలాంటి లక్ష్యం పెట్టుకోవాలి అంటే మీకు ప్రతి నెల ఒక యాభై వేలు సంపాదించాలా, లక్ష రూపాయలు సంపాదించాలా, అవి ఎలా సంపాదించాలి, దానికోసం ఏం చేయాలి, ఉద్యోగం చేయాలా లేదా వ్యాపారం మొదలు పెట్టాలా? వ్యాపారంలో మొదలు పెడితే నెలకు యాభై వేలు సంపాదించాలంటే రోజుకి ఎంత రావాలి, వారానికి ఎంత రావాలి, పదిహేను రోజులకు ఎంత సంపాదించాలి, దానికోసం లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం కోసం పని చేయాలి my dear friends. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. డబ్బు పట్ల డబ్బు సంపాదన సంపాదించాలనే మీ యొక్క దృక్పథం నెరవేర్చుకునే దాని పట్ల మీరు విజయం సాధించగలుగుతారు my dear friends. అందుకోసమై ఆ లక్ష్యం కోసం మీరు దశల దశల వారీగా ప్రణాళిక చేయాలండి. మీరు అనుకున్న డబ్బు ఎంతకాలంలో సంపాదించాలి, ఆ లక్ష్యాన్ని మీరు ఎలా చేరుకోవాలి అని అనుకోవడం, ఆలోచించడం చాలా ముఖ్యం మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీరు డబ్బు సంపాదించడంలో ఒక క్రమ పద్ధతి పాటిస్తేనే మీరు ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుందని మీ ఫలితం వస్తుందని గుర్తుపెట్టుకోండి. నమ్మకంతో ముందుకు వెళ్ళండి, ప్రయత్నం ఆపకండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మకంతో ప్రయత్నాలు చేయండి మిత్రులారా. డబ్బు సంపాదించుకోవాలి అంటే, డబ్బు సంపాదించాలి అంటే ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన నాలెడ్జ్ అవసరం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే ఆ నాలెడ్జ్ అనేది కేవలం చదువు ద్వారా మాత్రమే వస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. చదువు సంపాదనకు పునాది అని గుర్తించండి. చదువు సంపాదనకు పునాది అని గుర్తించండి. ఇప్పుడు ఈ రోజుల్లో డిగ్రీ కంటే ఎక్కువ విలువైనది ఏంటో తెలుసా my dear friends? మీరు నేర్చుకున్న స్కిల్స్ అని తెలుసుకోండి my dear friends. Okay, అవును మిత్రులారా, మీరు నేర్చుకున్న స్కిల్సే మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. డబ్బు సంపాదించడానికి మీరు నేర్చుకున్న స్కిల్స్ కంప్యూటర్ కావచ్చు, డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, భాషలు, సేల్స్మెన్ కమ్యూనికేషన్ కావచ్చు, ఇవి నేర్చుకున్న వారికి ఎన్నో అవకాశాలు సంపాదించడానికి మార్గంలో ఉన్నాయని గుర్తుంచుకోండి. మీ స్కిల్స్ కనుక కంప్యూటర్లో కానీ, డిజిటల్ మార్కెటింగ్లో కానీ, ఒక భాష నేర్చుకోవడం కానీ, లేదా కమ్యూనికేషన్లో కానీ, సేల్స్లో కానీ, మీరు వీటిలో మీరు కనుక స్కిల్స్ నేర్చుకుంటే మీరు ఈ ఈ స్కిల్స్ నేర్చుకున్న వారికి మార్కెట్లో చాలా అవకాశాలు ఉన్నాయి అని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించుకునే మార్గంలో ఇవి మీకు ఉపయోగపడతాయని గుర్తించండి మిత్రులారా. మీరు కనుక ఒక జాబ్ చేస్తే మీకు స్థిరమైన ఆదాయం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆత్మవిశ్వాసం కూడా వస్తుంది. కానీ my dear friends, మీరు ఒక వ్యాపారం చేస్తే మీకు అపరిమితమైన అవకాశాలు ఉంటాయి, రిస్క్ కూడా ఉంటుంది. కానీ మీరు అనుకున్నంత డబ్బు సంపాదించడానికి అవకాశాలు కూడా ఉంటాయని గుర్తించండి. పెద్ద చిన్న తేడా లేకుండా వ్యాపారం చేయవచ్చు మిత్రులారా. ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చండి. డబ్బు సంపాదించాలంటే మనలోని సంకల్పాన్ని, మీలోని సంకల్పాన్ని మరింత పరీక్షిస్తుందని గుర్తుపెట్టుకోండి విశ్వం. ఓకే, డబ్బు రావడం లేట్ అయినా కూడా ఒక్కసారి రావడం మొదలు పెడితే my my dear friends, మీరు ఊహించలేనంత డబ్బు మీ జీవితంలోకి వస్తుందని నమ్మండి. దానికోసం ప్రయత్నాలు చేయండి. ప్రయత్నాలు ఎప్పుడూ ఆపకండి మిత్రులారా. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒకరి దగ్గర కేవలం ఒక ఒక అతని దగ్గర డబ్బు సంపాదించాలని సంకల్పం ఉంది, ఎలా సంపాదించాలో తెలియదు. అలా ఆలోచిస్తుండగా ఆలోచిస్తుండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఒక చిన్న టీ స్టాల్ పెట్టుకొని పెట్టుకోవాలని. అంటే అతను ఒక టీ స్టాల్ అతని దగ్గర ఉంటే అతని క్రమశిక్షణ, అతని యొక్క సర్వీస్, అతని ఆలోచన మైండ్ వల్ల అది ఒక పెద్ద రెస్టారెంట్గా మారవచ్చని గుర్తుపెట్టుకోండి my dear friends. శ్రమ లేకుండా డబ్బు లభించదని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క మానసిక ధైర్యం లేకపోతే, డబ్బు సంపాదించాలని ధైర్యం లేకపోతే, మీరు మానసికంగా సిద్ధంగా లేకపోతే మీరు ఏదైతే స్టార్ట్ చేస్తారో దాన్ని మధ్యలోనే వదిలేస్తారు. అందుకే చాలామంది ధనవంతులు కారండి. ఓకే, మీ యొక్క ప్రతి ఓటమికి మీ యొక్క ఆలోచన విధానం గుర్తుపెట్టుకోండి my dear friend. చాలామంది సక్సెస్ కావడానికి వాళ్ళ యొక్క అలవాట్లు వాళ్ళకి బాగా ఉపయోగపడ్డాయని తెలుసుకోండి మిత్రులారా. మీరు ధనవంతులు కావాలంటే మీరు ఉదయం త్వరగా లేవడం, సమయపాలన పాటించడం, సేవింగ్స్ సంబంధించిన హ్యాబిట్స్ నెరవే నేర్చుకోవడం, ఇవే మీ ఆర్థిక విజయానికి కీలకమైన అలవాట్లను గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు డబ్బు సంపాదించాలంటే మీ యొక్క ఆలోచన పద్ధతి మార్చుకోవాలండి. ఖర్చులకు ముందు సేవింగ్ చేయడం అలవాటు చేసుకోవాలండి, నేర్చుకోవాలండి దానికి సంబంధించిన విషయాలు. మీరు సేవింగ్ అలవాట్లు నేర్చుకునే ముందు మీకు చాలా అవంతరాలు రావచ్చండి. అయినా కూడా సహనంతో ముందుకు వెళ్ళండి, నేర్చుకోండి my dear friends. మిత్రులారా, ఎవరైతే సంపాదిస్తారో వారు డబ్బును సరిగా పెట్టుబడి పెడతారని నిజం తెలుసుకోండి. ఎవరైతే ఎక్కువగా సంపాదిస్తారో వారు మాత్రమే డబ్బును పెట్టుబడి పెడతారని నిజం తెలుసుకోండి. అదే వారి యొక్క నిజమైన విజయం అని తెలుసుకోండి మిత్రులారా. మీ దగ్గర డబ్బు ఉంటే పెట్టుబడి పెట్టడానికి కొన్ని మార్గాలు మీకు చెప్తాను. అవి ఏంటి అంటే, మీరు బంగారం మీద పెట్టుబడి పెట్టొచ్చు, భూమి మీద పెట్టుబడి పెట్టొచ్చు, కొన్ని షేర్లు కొనుక్కోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఏదైనా బిజినెస్ కూడా మీరు బిజినెస్ టూల్స్ కనుక ఎవరైనా వస్తే దాని దాని ద్వారా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి డబ్బులు సంపాదించవచ్చండి. ఇవన్నీ కూడా మీరు డబ్బు సంపాదించడానికి మార్గాలను తెలుసుకోండి my dear friend. అయితే ఈ మార్గాలలో ఏ మార్గం మీద దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలో అది మీరు నేర్చుకోవాలండి, చదువుకోవాలండి, దాని గురించిన స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి మిత్రులారా. కేవలం డబ్బు రావడం విజయం కాదు my dear friends. డబ్బుతో పాటు నైతికత, నిజాయితీ, సేవాభావం ఉండాలి my dear friends. అవి లేకుంటే డబ్బు నిలవదు అని గుర్తుపెట్టుకోండి. మనలో సంతోషం ఉండదని గుర్తుంచుకోండి my dear friends. డబ్బు సంపాదించడం కష్టం కాదండి, కానీ ఆ డబ్బు సంపాదించడానికి మీలో బలమైన సంకల్పం ఉంటేనే అది సాధ్యమవుతుంది మిత్రులారా. మీకు డబ్బు సంపాదించాలనే సంకల్పం లేకపోతే మీరు డబ్బు సంపాదించలేరు, గుర్తుపెట్టుకోండి my dear my dear friends. అలాగే మీరు డబ్బు సంపాదించడానికి సరైన ప్రణాళిక అవసరం ఉంటుంది. శ్రమ చేయాలి, దానికి సంబంధించిన శ్రమ చేయాలి, మీ తెలివితేటలను ఉపయోగించుకోవాలి. ధైర్యం ఉంటే మనలో ఎవరైనా డబ్బు సంపాదించవచ్చు, గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు సంపాదించడానికి మీకు సరైన ప్రణాళిక, శ్రమ, తెలివితేటలు, ధైర్యం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించవచ్చు అని తెలుసుకోండి మిత్రులారా.
మీ యొక్క సంకల్పం బలంగా పెట్టుకోండి, దానిని చర్యలతో నిరూపించండి. డబ్బు మీ వెంట వస్తుందని విశ్వసించండి మిత్రులారా. డబ్బు సంపాదించాలనే మీ యొక్క సంకల్పం నెరవేరాలని, ఆ యొక్క శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.